హలో అండి, మళ్ళీ సంక్రాంతి నోముల వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం సంక్రాంతి నోములు వచ్చేసి బుధవారం రోజు వచ్చాయండి. ఈ సంవత్సరం మనకు బుధవారం వచ్చాయి కాబట్టి ఆ గణనాథునికి ఇష్టమైన వారం బుధవారం కాబట్టి ఆయనకు సంబంధించిన నోములు ఒక్కటైనా మనం నోముకోవాలి. కాబట్టి మొదటి నోము వచ్చేసి అష్టగణపతుల నోము చూపిస్తున్నానండి. ఈ నోముకి కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దామా మరి. ఈ నోము కోసం మనకు పదమూడు గిన్నెలు కానీ ప్లేట్లు కానీ తీసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలాంటివి కానీ ఇలాంటివి కానీ లేకపోతే స్టీల్వి దొరుకుతాయి కదా అలాంటివైనా, ఇలాంటి గిన్నెలు కానీ ప్లేట్లైనా పర్వాలేదు, ఏవైనా సరే మీకు అందుబాటులో ఏది దొరికితే తెచ్చుకోండి. పదమూడు కావాలి మొత్తం మనకి, పదమూడిట్లలో మనం పెట్టుకోవాలి. వీటి కోసం మనకి బియ్యం కావాలి, అలాగే పోకలు కావాలండి. బియ్యం మనకు ఆ ప్లేట్లో గిన్నెలో ఎన్ని పడితే అన్ని పోసుకోవాలి. ఆ దాంట్లో ఇంత అని లెక్క అయితే ఏమీ లేదు బియ్యంకి, వాటిలో ఎన్ని పడితే అన్ని పోయాలి. ఇలా గుండు పోకలు తెచ్చుకోవాలండి. ఇలా ఇలాంటివి మనకి షాప్స్లో దొరుకుతాయి. గుండు పోకలు కావాలి. ఇలా మీకు పోక గణపతులు దొరికితే తెచ్చుకోండి, లేకున్నా పర్వాలేదు. ఒకవేళ దొరికితే మాత్రం మార్కెట్లో మీకు నోములు అమ్మేటప్పుడు దొరుకుతున్నాయి ఇవి. ఒకవేళ దొరికితే మాత్రం తెచ్చుకోండి. పదమూడు ప్యాక్ ఉంటుంది, పదమూడు ప్యాక్ తెచ్చేసుకోండి. ఒక్కొక్క దాంట్లో బియ్యం పోసి మధ్యలో ఇలా గణపతిని పెట్టుకొని చుట్టూ కూడా ఏడు పోకలు పెట్టుకోవాలి. మొత్తం అష్ట అంటే ఎనిమిది కాబట్టి ఎనిమిది గణపతులను పెట్టుకోవాలి. కాబట్టి మనం ఈ పోకలను గణపతుల్లాగా భావించి మధ్యలో అలా పెట్టుకొని చుట్టూ కూడా ఏడు పోకలు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా మనకి వస్త్రం ఉంటుంది కదా, అలా వేసుకోండి. చక్కగా మధ్యలో మనకి గణపతికి బొట్టు పెట్టుకోండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఇలా చేసుకోండి. ప్లేట్స్ కానీ గిన్నెలు కానీ ఏవి దొరికితే అవి. ఒకవేళ మీకు పోక గణపతి ఇలా మధ్యలో నేను పెట్టింది ఆరెంజ్ కలర్ది ఉంది కదా, అలా దొరకకపోతే నార్మల్ పోక పెట్టుకున్నా పర్వాలేదు, ఫోటో పెట్టుకున్నా పర్వాలేదు, మీ ఇష్టము. కానీ ఒకవేళ దొరికితే మాత్రం ఇలా తెచ్చుకోండి, దొరకకపోతే మాత్రం నార్మల్ పోక పెట్టుకోండి, పర్లేదు. ఇంకో ప్లేట్లో కూడా పెట్టి చూపిస్తున్నాను. ఇలా పెట్టుకొని చక్కగా చుట్టూ కూడా పోకలు పెట్టుకోవాలి. ఒకవేళ ఫోటో ఏదైనా పెట్టుకుంటే మాత్రం ఎనిమిది పోకలు పెట్టుకోవాలండి. కొంచెం పెద్ద ప్లేట్లో అయితే బాగా నీట్గా కనిపిస్తుంది చూడండి. ప్రతి పోకకి మీరు గంధం బొట్టు పెట్టాల్సిన అవసరం లేదు. మధ్యలో ఉన్నదానికి గంధం కుంకుమ పెట్టి పెట్టుకోండి. అలాగే చక్కగా ఇలా జంచంలా వేసుకోండి. ఎంత బాగా అనిపిస్తుందో చూడండి. ఈసారి స్వామివారి వారం కాబట్టి ఈ విధంగా అష్టగణపతుల నోము ఈజీగా ఉంటుంది. వీలైన వాళ్ళు తప్పకుండా నోముకోండి. ఇలా మనం మొత్తం పదమూడు సెట్లు చేసుకోవాలి ఈ విధంగానే. ఒక గణపతి లేకుండా కూడా చూపిస్తాను. ఇలా నార్మల్గా అన్నీ కూడా నార్మల్ పోకలన్నీ కూడా ఇలా పెట్టుకోండి. మనకి గుండు పోకలు అంటే ఇస్తారండి, మనకి కిరాణా షాప్స్లో వాటిల్లో దొరుకుతాయి, పూజా స్టోర్స్లో కూడా దొరుకుతాయి ఇలాంటివి. నార్మల్ది అయితే ఇలా ఉంది చూడండి. ఇలా పెట్టుకున్న సరే మధ్యలో దానికి చక్కగా గంధం కుంకుమ పెట్టుకోండి, దానికి వస్త్రం వేసుకోండి. ఇలా మొత్తం పదమూడు సెట్లు రెడీ చేసుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోండి. చూస్తున్నారు కదా, పదమూడు ఇలా సెట్స్ రెడీ చేసుకొని ఒక గౌ ఒక్కటే గౌరమ్మ సరిపోతుందండి. ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోండి. నోముకున్న తర్వాత అందరికీ చుట్టాలకి ఫ్రెండ్స్కి ఎవరికైనా సరే ఈ నోముని మనం పంచవచ్చు. ఇదండి అష్టగణపతుల నోము. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈజీగా ఉంది కదా, తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మరిన్ని మంచి మంచి సంక్రాంతి నోములు చెప్పబోతున్నాను. తప్పకుండా ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీ Sari Kathalu.